చూడండి, ఇది ఇంతకుముందు కూడా తీసి పెట్టున్నాను ఫ్రెండ్స్, లొకేషన్ అంతా అందుకే చూపిస్తున్నాను మీకు. చూడండి చుట్టూ చూడండి ఫ్రెండ్స్, అదో మెరుస్తున్నాయి చూడండి అక్కడి నుంచి. ఇవన్నీ ఒకప్పుడు కుప్పలు కుప్పలుగా గోమోదికమని మీకు పెట్టాను కదా సార్, ఉండేవి ఫ్రెండ్స్. కానీ చూడండి అక్కడ టవల్ వేసింది తవ్వి, ఎక్కడెక్కడ తవ్వి గుంటలు చేసి పెట్టేసి. ఇదో ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉంది రాయి. ఇది గోమోదికం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఇది. ఇది చూడండి, ఈ ఏం రాళ్ళు నాకు తెలియదు కానీ కానీ పచ్చ రంగు నలుపు రంగు రెండు కలిసి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది, అందుకే నీకు చూపిస్తున్నాను. ఇది ఇది చూడండి, ఇలాంటి రాళ్ళు చూడండి మెరుస్తూ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్ ఈ రాళ్ళన్నీ. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ రాయి. చూడండి ఎలా ఉండే ఈ రాళ్ళు. ఇక్కడ కోపుల్లాగా రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. అది చూపి అలా ఏం రాళ్ళు అని కనుక్కోవాలని మీ ద్వారా అనుకున్నాను, కానీ వస్తే అన్ని రాళ్ళు జవురుకొని వెళ్ళిపోయినారు. ఒక్క రాయి అనేదే లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. కోపుల్లాగా మన బల్పాలు కానీ అట్టుంటాయి, అట్టు అట్టు కనబడ్డాయి నాకు ఒకసారి బల్బ్ రాళ్ళు. అవి చూపిద్దాం అనుకుని మీకు ఈసారి వస్తే కనీసం ఒక ఆనవాళ్ళు కూడా లేవు ఫ్రెండ్స్. అన్ని రాళ్ళు దొరికి ఇలా గోమతి కానీ ఇట్ట గుట్టలు గుట్టలు ఉండేవి ఫ్రెండ్స్, ఇట్ట కాదు గుప్పలు గుప్పలుగా ఉండేవి. ఇప్పుడు చూడండి ఎక్కడన్నా ఒక్క రాయి కనపడుతుందేమో, తవ్వుకొని ఎక్కువ ఉన్న చోట తీసుకొని వెళ్ళిపోయినారు ఫ్రెండ్స్. ఇక్కడ నా మాట అర్థం కాదు. చూడు ఆ టవల్ ఉంది కదా, గుంట తవ్వి ఉన్నారా, అదే అక్కడ మా ఆయన నిలబడింది, పెద్ద గుంటే ఉంది, దారిలో ఇంకా గుంట ఉంది ఫ్రెండ్స్. చూడండి అది ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఏం రాళ్ళు నేను చెప్పలేను కానీ నాకు ఐడియా లేదు, నేను కొత్తగా చూస్తున్నాను ఈ రాళ్ళు అయితే. ఇద్దో చూడండి, కనపడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ ఈ స్థలంలో కొన ఎందుకంటే నాకు చాలామంది చెప్పున్నారు ఫ్రెండ్స్, గోమోదికం ఎక్కడ దొరకదు అక్కడ డైమండ్ ఉంటుంది అని. అందుకే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చూసి మీకు చూపిద్దాం అని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇదేం రాయో కానీ రెండు మూడు రకాల రాళ్ళు ఇక్కడ నాకు కనపడ్డాయి ఫ్రెండ్స్. అందుకే నేను మీకు చూపించాలని మళ్ళా వచ్చాను ఎంత దూరం నుంచి. మళ్ళీ చూపిద్దాం మా ఫ్రెండ్స్ అందరికీ, కొత్తగా వచ్చిన వాళ్ళైనా ఒక ఐడియాగా ఉంటుంది కదా అని అనుకున్నాను. ఇక్కడైతే ఒక్క రాయి దొరకలేదు ఫ్రెండ్స్ నాకు. అదే చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఈ కాలు చేతుల్లో ఉండవు ఫ్రెండ్స్, సన్న సన్నవి కదా, మెరిసిపోతూ ఉంటాయి. అదే నేను కిందే వేసి తీస్తున్నాను ఫ్రెండ్స్, నా దగ్గర ఏం లేదు ఇప్పుడు, అందుకు. చూడండి అన్నీ ఉండే ఎంతసార్లు చదువుకొని ఉన్నాను నేను, కానీ ఇప్పుడు ఒక్క రాయి కూడా కనపడడం లేదు ఫ్రెండ్స్. అది అంతే అంతే ఫ్రెండ్స్. అది చూశారు కదా, ఎక్కడో ఒక్కటి దొరికింది నాకైతే. ఇదో పగిలిపోయింది ఒకటి, ఇదైతే రౌండ్గా ఉంది ఒకటి ఉంది. ఇదే ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి అయితే నాకు ఈ దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడ, అంతకన్నా ఏం దొరకలేదు. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి. కానీ ఈ అన్నిటికన్నా ఈ రాళ్ళు, ఇది కూడా గోమోదికమే కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడండి, ఉండండి రెండు రాళ్ళు మీకు చూపిస్తున్నాను. మీకంటూ ఒక ఐడియా వస్తుంది, నాకు ఒక ఐడియా ఇద్దరు కానీ. చూడండి, ఇది రౌండ్గా ఉంది, మెరుస్తుంది. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి రాళ్ళు, క్వాలిటీగా సూపర్గా ఉండే కదా. అందుకే ఫ్రెండ్స్ చాలాసేపు ఎతికి ఎతికి మీకోసం ఇది తీసుకున్నాను. చూడండి చూడండి ఇక్కడ నాకైతే ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చాలా కష్టపడి ఎండకి దాహం వేస్తుంది ఫ్రెండ్స్ నాకైతే.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండే రాళ్ళు ఇవన్నీ చాలా బాగుండే. ఇక్కడ ఏరు ఉంది ఫ్రెండ్స్ పక్కన. నేను చెప్పాను కదా కల్లేరు వాగని, కల్లేరు డ్యామ్ అని. ఆ డ్యాంలో నుంచి వచ్చే ఏరు ఉంది. ఆ ఏరులో ఎతికితే ఏమన్నా దొరికే అవకాశం ఉంది అని నేను అనుకున్నాను. నాకు అంత టైం దొరకడం లేదు ఫ్రెండ్స్. మా ఆయన తీసుకొని రావాలంటే పాప ఆయన బాగలేని మనిషి కాబట్టి నేను ఒక్కదాన్ని రాలేక. ఇదా చూడండి ఎంత మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. అదా ఏదో ఇంకా ఇంత దూరం రాలేనేమో ఫ్రెండ్స్ నేను. ఇంకా మీకు ఇదే లాస్ట్ టైం ఈ ఏరియా చూపించడం అవుతుంది. చూడండి ఇవన్నీ ఎంత మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా చాలా దొరికాయి. ఇంకా ఎతికే ఓపిక లేదు ఫ్రెండ్స్, మళ్ళీ దాహం వేస్తుంది నాకైతే. ఒక చెముడు నీళ్ళు ఇచ్చిన తాగేయాలనిపిస్తుంది, అంత ఎండగా ఉంది ఇప్పుడే. ఇంకా పొంగ పొంగ ఎట్టుంటుందో తెలియలేము, తిరగగలుగుతామో లేదో తెలీదు, కానీ చాలా ఎండ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ పక్కన పెట్టేసి మీకు మంచి క్వాలిటీ గల రాళ్ళు, ఈ రాళ్ళన్నీ మనకెందుకు అంటారు కదా. చూడండి ఇవన్నీ మీకు క్వాలిటీ గల రాళ్ళే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది చూడండి ఎన్ని మంచి మంచి స్టోన్స్ మీకోసం మీ ఎండకి తిరిగాను ఫ్రెండ్స్. ఇప్పుడు పోయి ఒక చెముడు నీళ్ళు తాగకపోతే నా దాహం తీరదు. కాకపోతే మీరు అందరు నాకు సపోర్ట్ ఇస్తారని, మీ సపోర్ట్ ముందు ఈ కష్టం ఇది ఎండ నాకు అనిపించదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంత కష్టపడుతున్నాను కదా మీకోసం. మంచి మంచి ఇంకా మంచి ఏరియాలో ఎతకాలని ఒక అన్న చెప్పిండు, ఎక్కడో రాళ్ళు తవ్వుతున్నారమ్మ క్వారీలో, చాలా మంచి రాళ్ళు ఉన్నాయని. అక్కడ కూడా పోయి చూస్తాను ఒకరోజు. ఆయన చెప్పింది, ఆయన అబద్ధం చెప్తుంది అనుకోవద్దు, ఆయన చెప్పిండు. అది వీడియో కూడా మీకు పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ ఏంటనేది తెలుసుకుందాం, మీరే చెప్పండి. Like share subscribe friends, thanks friends. ఇంకొకసారి చూసండి ఏరియా అంతా చూడండి ఎంత బాగుందో. అన్ని ఏరు ఫ్రెండ్స్ ఇది. అందరూ చేలు చేసేసుకున్నారు, మిగిలింది ఇది కొద్దేనంట.